Praise Lord. ఈరోజు హెబ్రోను క్యాలెండర్ వాక్య భాగంలో నుండి మనకివ్వబడినటువంటి లేఖన భాగాన్ని నేను చదువుతాను, గమనించండి ప్రియులారా. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 18వ వచనాన్ని చదువుతాను, గమనించండి. మనమందరము ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ఫలింపజేయుచు మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువగు ఆత్మచేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము. కాబట్టి ఇక్కడ మనం చదువుకున్నటువంటి భాగంలో మనమందరము ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపజేయుచు మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువగు ఆత్మచేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము. మనం ఈ వచనాన్ని గమనించి ఆలోచించినట్లయితే ప్రియులారా, ఈ యొక్క 3వ అధ్యాయము 10వ వచనంలో మనం గమనిస్తే చూడండి, దేవుని వాక్య భాగంలో నుండి 10వ వచనంలో, క్షమించండి, 8వ వచనంలో 3వ అధ్యాయము 8 నుంచి 9 వచనాల వరకు గమనిస్తే చూడండి, ఆత్మ సంబంధమైన పరిచర్య నీతికి కారణమైన పరిచర్య అనే మాటలు మనలో నివసించే ఆత్మ ద్వారా నీతిని కలిగించే కొత్త నిబంధనను సూచిస్తూ ఉన్నాయి. మనము ఈ వచనాన్ని గమనిస్తే శిక్షా విధికి కారణమైన పరిచర్యే మహిమ కలిగినదైతే నీతికి కారణమైనటువంటి పరిచర్య ఎంతో అధికమైన మహిమ గలది గాను 10వ వచనంలో అత్యధికమైన మహిమ దీనికి ఉండుట వలన ఇంతకు మునుపు మహిమ కలిగినదిగా చేయబడిన ఈ విషయములో మహిమ లేనిదాయను.
ప్రియమైన వాళ్ళ, 11వ వచనంలో మనం చదివినట్లయితే, తగ్గిపోయినదే మహిమగలదై ఉండిన ఎడల నిలుచున్నది మరి ఎక్కువ మహిమగలదై ఉండును కదా. కనుక ఇక్కడ మనం చూస్తే ప్రియమైన వాళ్ళారా, మనం చూస్తే 3వ అధ్యాయం 10లో మనం గమనిస్తే అధికమైన మహిమ దీనికి ఉండుట వలన ఇంతకు మునుపు మహిమగలదిగా చేయబడినది ఈ విషయంలో మహిమ లేనిదాయను. కాబట్టి మనం గమనించినట్లయితే 12వ వచనంలో ఆలోచన చేసినట్లయితే 3:12లో మోషే వేసుకున్నటువంటి ముసుగు ఉద్దేశం యొక్క తగ్గిపోతున్నటువంటి పాత నిబంధన మహిమను ఇశ్రాయేలీలు తేరి చూడకుండా నివారించాలని ధర్మశాస్త్రాన్ని రూపొందించిన దేవుడు దాన్ని పాత గిలిపోయే స్వభావంతో నిర్మించాడు. కనుకనే మరి మనము అధిక మహిమను పొందాలి అన్నటువంటి మాట మనం గమనిస్తూ ఉన్నాం. ఏంటి ఆ అధిక మహిమను ఇచ్చేటువంటిది అని మనం ఆలోచన చేసినట్లయితే మనము గమనిస్తే దేవుని వాక్య భాగంలో నుండి గలతీలకు రాసిన పత్రికలో చూడండి. గలతీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయం 24 వచనం. కాబట్టి మనము విశ్వాసము మూలమున నీతిమంతులమని తీర్చబడినట్లు క్రీస్తునొద్దకు మనలను నడిపించుటకు ధర్మశాస్త్రము మనకు బాలశిక్షకుడాయెను. మనము ఈ వచనాన్ని గమనించినట్లయితే ఇక్కడ మనం చదువుకున్న 25వ వచనం కూడా, అయితే విశ్వాసము వెల్లడాయెను గనుక ఇక బాలశిక్షకుని క్రింద ఉండము అన్న విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే మోషే వేసుకున్నటువంటి పాత కొత్త నిబంధనలు ఒకదానితో ఒకటి విభేదించేది వాటికి సంబంధించిన మహిమ స్థాయి విషయంలోనే ఎన్నటికీ తగ్గని సూర్యుని మహిమతో పోలిస్తే సాధారణ క్రమంలో ప్రతి ప్రియులారా, మనం గమనించినట్లయితే ఈ యొక్క సందర్భంలో మనం చూసినట్లయితే ప్రియులారా, మనం గమనిస్తే ఇక్కడ 3:14లో ముసుగుకు ఉన్న మరో ఉద్దేశం, ముసుగు వేసుకున్న వ్యక్తిని బయటికి చూడకుండా చేయటం. మొదటి శతాబ్దంలో సువార్తను నమ్మని యూదులు వారి లేఖనాలు చదవబడుతున్నప్పుడు తగ్గిపోతున్న వాటి మహిమను, పాత నిబంధన తాత్కాలిక స్వభావాన్ని గుర్తించలేకపోయారు. కాబట్టి ముసుగు వారి హృదయాల మీద ఉన్నది. అందుకనే మరి పౌలు గారు చెప్తూ ఉన్నాడు, ఉన్నది అనే మాటలు నిజమైన ముసుగును కాక వారి ఆధ్యాత్మిక వైకల్యాన్ని సూచిస్తూ ఉన్నాయి. చారిత్రకంగా యేసును మెస్సియాగా స్వీకరించలేకపోవడాన్ని యూదులకున్న ఒక గొప్ప ఇబ్బంది ఏమిటంటే, వాడబారిపోతున్న పాత నిబంధనను ఆయన మించిపోయాడని గుర్తించడమే ముసుగు తీసివేయబడును అనే మాటల్లోని ప్రయోగం దేవుని సర్వభౌమాధికారాన్ని సూచిస్తుంది. కాబట్టి 3:17లో మనం చూస్తే కుమారునికి పరిశుద్ధాత్మకు ఉన్న సన్నిహిత సంబంధాన్ని నొక్కి చెప్పే ఒక ముఖ్యమైన త్రిత్వ సంబంధిత లేఖనం ఇది. రోమీయులకు రాసిన పత్రికలో దేవుని ఆత్మ, క్రీస్తు ఆత్మ ఒకదాని స్థానంలో ఒకటి మార్చి వాడినట్టు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ముసుగులేని ముఖముతో ఉన్నవారిలో పౌలు విశ్వాసులందరినీ కలిపాడు. కాబట్టి కొత్త నిబంధనలో ఆరంభమైన వారి మహిమ ఎన్నటికీ తగ్గదు. అది మహిమ నుండి అధిక మహిమలోనికి మానవుణ్ణి తీసుకొని పోతుంది. అధిక మహిమ అంటే నీతిమంతులుగా తీర్చబడి పరిశుద్ధపరచబడినప్పుడు మహిమకు పరలోకములో మహిమపరచబడినప్పుడు వృద్ధి చెందుతూ ఉంది. కనుక ప్రియులారా, మనం ఇక్కడ గమనిస్తే ఈ భాగములో చెప్పబడే మాట మేము అనే బహువచనం సర్వనామం నిజమైన సువార్త సేవకులందరికీ ఆహ్వానించవచ్చు. అంటే కేవలం వృత్తిరీత్యా నిజమైన పరిచర్య యోగ్యులుగా అయోగ్యుల పట్ల దేవుడు చూపే కరుణ నుండి వచ్చేదే. కాబట్టి ఇదే ప్రియమైన వార్లరా, దేవుని యొక్క మహిమను మనం కూడా పొందుకుంటూ ఉన్నాం. కాబట్టి ప్రియులారా, ప్రభువే ఆత్మ. ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్ర్యము ఉండును. 17వ వచనంలో మనం గమనిస్తే కనుక ప్రభు ఆత్మ పొందినటువంటి వాడు ముసుగు లేని ముఖముతో ప్రభువును ఎదుర్కొనేవాడుగా ఉంటాడు అన్న విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. కాబట్టి 15వ వచనం, నేటి వరకును మోషే గ్రంథం వారు చదువుచున్నప్పుడల్లా ముసుగు వారి హృదయముల మీదనున్నది కానీ వారి హృదయములు ప్రభు వైపునకు ఎప్పుడు తిరుగునో అప్పుడు ముసుగు తీసివేయబడును. ప్రభువే ఆత్మ. ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్ర్యము ఉండును. 18వ వచనంలో మనం గమనిస్తాం, మనమందరము ముసుగు లేని ముఖముతో ప్రభు యొక్క మహిమ అద్దము వలె, మహిమను అద్దము వలె ప్రతిఫలింపచేయుచు మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువు ఆత్మ చేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మనము కూడా ఆ పాత మహిమను కాకుండా నూతన మహిమను ఇచ్చేదే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. కాబట్టి మనము ఈ విషయంలో ఆలోచన చేసినట్లయితే ప్రియులారా, దేవుని వాక్య భాగంలో మనం గమనిస్తే 3:12, 13 తగ్గిపోతున్న మహిమ యొక్క అంతమును ఇశ్రాయేలీలు తేరి చూడకుండునట్లు మోషే తన ముఖము మీద ముసుగు వేసుకొనెను. మేమట్లు చెయ్యక ఇట్టి నిరీక్షణ గలవారమై బహుధైర్యముగా మాట్లాడుచున్నాం. వారి మరియు వారి మనస్సులు కఠినములాయను గనుక నేటి వరకు పాత నిబంధన చదువుబడుచున్నప్పుడు అది క్రీస్తునందు కొట్టివేయబడినని వారికి తేటపరచబడక ఆ ముసుకే నిలిచి ఉన్నది. ఆ ముసుకే లేని వారమై మనము క్రీస్తు యొద్దకు మనము వచ్చినప్పుడు నేటి వరకును ప్రియులరా, మనము చదువుచున్నప్పుడెల్లా ముసుగు వారి హృదయముల మీదనున్నది కానీ వారి హృదయము ప్రభు వైపునకు ఎప్పుడు తిరుగునో అప్పుడు ముసుగు తీసివేయబడును. అందుకనే పౌలు చెప్తా ఉన్నాడు, మనమందరము ముసుగు లేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపచేయచ్చు మహిమ నుండి అధిక మహిమ పొందుచు ప్రభువగు ఆత్మచేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము. ఏ పోలిక ఆ పోలిక అని మనము ఆలోచన చేసినట్లయితే ప్రియులారా, దేవుని యొక్క పోలిక, మహిమ కలిగిన దేవుడు ఆయన మన కొరకు ప్రియులారా మహిమ కలిగిన దేవుడుగా ఉన్నాడు. కాబట్టి మనము కూడా ఆయన యొక్క మహిమను పొందుకొనుచు అధిక మహిమలోనికి మనం కూడా వెళ్ళాలి. ఆ మహిమ గల దేవుడు కోరుకుంటా ఉన్నాడు. ప్రియులారా, మరి మనం కూడా అత్యధికమైన ఆ మహిమను మనం కూడా పొందుకోవాలి. అందుకని మనం చూస్తే నిర్గమకాండము 16వ అధ్యాయము 7వ వచనాన్ని గమనించండి. నిర్గమకాండము 16వ అధ్యాయము 7వ వచనంలో చూసినట్లయితే చదువుతాను. యెహోవా మీద మీరు సనిగిన సనుగులను ఆయన వినుచున్నాడు. ఉదయమున మీరు యెహోవా మహిమను చూచెదరు. మేము ఏ పాటి వారము, మా మీద సనగనేలా అనిరి. ప్రియమైన వాళ్ళను మనం చూస్తే ఇంకా మనం గమనించినట్లయితే 16వ అధ్యాయం 10వ వచనంలో అట్లు అహరోను ఇశ్రాయేలు సర్వ సమాజముతో మాట్లాడుచుండగా వారు అరణ్యము వైపు చూచిరి. అప్పుడు యెహోవా మహిమ ఆ మేఘములో వారికి కనబడెను. కాబట్టి ప్రియమైన వాళ్ళ, యెహోవా మహిమ కలిగినటువంటి దేవుడు. అంతేకాదు ప్రియులారా, మహోన్నతమైనటువంటి దేవుడు. కనుక మనము ఆ అధికమైన మహిమ కలిగినటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని ఎదుట మనము ముసుగులేని వారమై ఆయన ఎదుట ప్రవేశించేవారు, స్వాతంత్ర్యము పొందిన వారముగా ఉండాలని దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి ఆ మహిమ కలిగిన దేవుడే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అంతేకాదు, ఆయన మహోన్నతమైనటువంటి దేవుడు, మహోన్నతుడు. చూడండి, ఆయన మహోన్నతుడు, మహోన్నతుడైన దేవుడు, మహోన్నతుడైన దేవుడు కనుక రోమీయులకు రాసిన పత్రికలో మనం చూస్తే 11:36 గమనించండి. రోమీయులకు రాసిన పత్రికలో 11:36లో నేను చదువుతాను, గమనించండి ప్రియులారా. ఆయన మూలమునను ఆయన ద్వారాను ఆయన నిమిత్తమును సమస్తము కలిగి ఉన్నవి. యుగ యుగములకు ఆయనకు మహిమ కలుగునుగాక. ఆమేన్. అధిక మహిమ ప్రభువైన యేసుక్రీస్తులో ఉన్నది. కనుకనే ఆయన మహిమాతిశయం కలిగిన దేవుడని నిర్గమ 15:7లో మనం చూసుకున్నాం. ఇంకా మనం గమనిస్తే ప్రియమైన వాళ్ళారా, ఆయన మహిమాతిశయము కలిగిన దేవుడు. ప్రియులారా చూడండి, నిర్గమ 15:7 మరొకసారి 15:7గా గమనిస్తే నిర్గమకాండము 15:7 వచనాన్ని గమనిస్తే ప్రియులారా, నీ మీదకి లేచువారు నీ మహిమాతిశయము వలన అణిచివేయుదువు, నీ కోపాగ్ని రగుల చేయుదువు, అది వారిని చెత్తవలే దహించును. కనుక మహిమ కలిగిన దేవుడు. అంతేకాదు ప్రియమైన వాళ్ళ, కీర్తనల గ్రంథం 8వ అధ్యాయము 5వ వచనంలో కూడా గమనిస్తే ఆయన మహిమ ప్రభావములు కలిగిన దేవుడు. చూడండి, కీర్తన 8:5 వచనాన్ని చదువుతాను, గమనించండి. దేవుని కంటే వానిని కొంచెము తక్కువ వానిగా చేసి ఉన్నావు, మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపజేసి ఉన్నావు, నీ చేతి పనుల మీద వానికి అధికారం ఇచ్చి ఉన్నావు. చూసారా, మహిమా ప్రభావములు గల దేవుడు. అంతేకాదు ప్రియులారా, మహిమా స్వరూపి అయినటువంటి దేవుడు ఆయన ప్రభువైన యేసుక్రీస్తు. మొదటి కొరింథీ 2:8లో గమనిస్తే ప్రియులారా, మొదటి కొరింథీ 2:8లో చూడండి, దేవుని వాక్యంలో నుండి మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 8వ వచనం, అది లోకాధికారుల్లో ఎవనికి తెలియదు, అది వారికి తెలిసి ఉండిన ఎడల మహిమా స్వరూపియగు ప్రభువును సిలువ వేయక పోయి ఉందురు. చూశారా, మహిమా స్వరూపి ఆయన ప్రియమైన వాళ్ళారా. అంతేకాదు, మహిమ ఐశ్వర్యము గల దేవుడు ఆయన. రోమా 9లో చూస్తే చూడండి ప్రియమైన వాళ్ళారా, దేవుని వాక్య భాగంలో రోమా 9వ అధ్యాయం మహిమా స్వరూపి అయినటువంటి దేవుడు. 24వ వచనాన్ని చదువుతాను. అన్య జనులలో నుండి ఆయన పిలిచిన ఎడల తన మహిమైశ్వర్యము కనపరచవలెనని ఉన్ననేమి. మహిమ ఐశ్వర్యము కలిగిన దేవుడు ప్రియులారా, ఆ ప్రకారము నా ప్రజలు కాని వారికి నా ప్రజలనియు, ప్రియులారా, కాని దానికి ప్రియులారా అనియు పేరు పెట్టెదను. కనుక ఆ ప్రకారము నా ప్రజలు కాని వారికి నా ప్రజలనియు, ఇదే అధిక మహిమ, మహిమ నుండి అధిక మహిమలోనికి దేవుడు నడిపించే దేవుడు. కనుక ఆ మహోన్నతమైనటువంటి దేవుని సన్నిధిని చేరి మహిమ నుండి అధిక మహిమలోనికి మనం కూడా ప్రవేశించి ఆ మహిమోన్నతుడైనటువంటి దేవుని యొద్దకు మనము కూడా చేరి మనము 3:18లో మనమందరము ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపచేయుచు మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువు ఆత్మచేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము. ఇది యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా మార్చబడే వారంగా ఉంటున్నాం. కనుక పాతది నెరవేర్చబడి ఇప్పుడు సమస్తము క్రీస్తులోనే ఉన్నది. కనుక ఆ మహిమ కలిగిన దేవుని, ఆ మహిమాతిశయం కలిగినటువంటి దేవుని మనము కూడా వెంబడించి అనుసరించి నడుచుకున్నప్పుడు ఆ మహిమను, అధిక మహిమను మనం కూడా పొందుకుంటాం. మహిమ కలిగిన దేవుడు, మహోన్నతుడైన దేవుడు, మహిమాతిశయము కలిగిన దేవుడు, మహిమా ప్రభావములు కలిగిన దేవుడని కూడా మనం చూసుకుంటూ ఉన్నాం. అంతేకాదు, మహిమా స్వరూపి అయినటువంటి దేవుడుగా ఉన్నాడు. మహిమైశ్వర్యములు చూపుగల దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ఆ మహోన్నతమైనటువంటి యేసుక్రీస్తు నామంలో అధిక మహిమ నుండి అధిక మహిమ పొందుకున్నట్టు కొరకై మనం కూడా ఆయన యొద్దకు చేరి ఆయన సన్నిధిలో నిలుచుండి అధిక మహిమ లోనికి మనం కూడా ప్రవేశించినట్లు మనందరికీ దేవుడు సహాయం చేసి ముందుకి నడిపించునుగాక. ప్రార్థన చేసుకుంటాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవానికి వందనాలు. మీ అపారమైన ప్రేమతో మీరు మమ్మల్ని ప్రేమించి మహిమ నుండి అధిక మహిమను పొందుకోవాలని మీరు మా పట్ల ఉద్దేశించిన ఉద్దేశములు ఎంతో గొప్పవి. ఆ గొప్ప ఉద్దేశ ప్రకారం మేము నడుచుకున్నట్లు ప్రార్థన చేస్తుంటున్నాం. సహాయం చేయండి ప్రభా. ప్రభా, సహోదరుడు కొరకు ప్రార్థిస్తున్నాం. ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కోసం ప్రార్థించమని కోరి ఉంటుండగా మీరే సహాయం చేయండి, కృప చూపించండి. వారికి ఉన్నటువంటి ప్రతి అవసరతలు అక్కర్లు తీర్చమని యేసు ప్రభు వారి నామంలో ప్రార్థిస్తాం. దేవా కనికరించి వారికి ఉన్న ప్రతి అవసరతలు అక్కర్లు తీర్చండి. అలాగే నాయన ప్రభువా, మరి మీ పరిశుద్ధ పాద సన్నిధిలో, నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం ప్రభా, సహాయం చేయండి. మీరే కనికరించండి, దయ చూపించండి నాయన. మరి సిస్టర్ ఎర్రమ్మ కొరకు ప్రార్థిస్తున్నాం. వారికి ఉన్న అవసరాలు అక్కలు తీర్చి మీరే తోడై ఉండి సహాయపడండి. కనికరించము తండ్రి, దయ చూపించు. అలాగే ప్రభా, మరి సిమోన్ పీటర్ కొరకు ప్రార్థిస్తున్నాం. కార్పెంటర్ వర్క్ చేస్తూ ఉంటున్న పనిలో తోడుగుండము. వారికి మంచి ఆరోగ్యం దయచేసి వారి చేతి పనులు ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ కృప చూపించు. అంతేకాదు ప్రభా, నాయనా తండ్రి కనికరించు, దయ చూపించు. దయా ప్రార్థన మనవి కోరినటువంటి సహోదరుల కొరకు ప్రార్థిస్తాం. ఫ్యామిలీ విజయ హస్బెండ్ కొరకు ప్రార్థిస్తాం. దేవా కనికరించు.
దేవా కనికరించుము, వారి అవసరాలు అక్కలు తీర్చమని ప్రార్థన చేస్తుంటున్నాం. పాల్ మారు మనసు రక్షణ కొరకు ప్రార్థిస్తున్నాం సహాయం. ఈ విధంగా నీ ప్రియులు ఎవరైతే ప్రార్థన మనవి కోరి నాయన కామెంట్లు పెట్టలేకపోయారో వారిని కూడా జ్ఞాపకం చేసుకొని సహాయం, వారి అవసరాలు అక్కలు తీర్చి మీరే మహిమ పొందమని యేసు ప్రభు వారి ఉన్నతమైన సర్వశక్తి కలిగిన మహోన్నతమైన మహిమ కలిగిన నామం, పరిశుద్ధమైన నామం పేరిట ప్రార్థించి స్తుతించి అతి వినయంతో అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.